Audio Jungle. Audio Jungle.
నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఒక బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ ఇచ్చేయండి, ఇమీడియట్గా తీసుకొని మూడు రోజుల్లో డెలివరీ చేయండి.
ప్రపంచ
దానికి నేను ముందు ఆ వెహికల్ ఏమంటానయా, పాలసీ ప్రకారం మీకు పెన్షన్ పెట్టే విషయం కూడా చెప్తాను, అవి కూడా మాట్లాడదాం. అందరికీ నమస్కారాలు. మొన్నటి వరకు ఈరోజు వంద రోజులు అయ్యింది నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి. నేను చాలామంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పరిపాలించిన ముఖ్యమంత్రిని చూ చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మళ్ళీ అలాంటి వ్యక్తిని చూస్తామని కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు ఎప్పుడైనా సరే ఐదేళ్లలో ఈ మాదిరిగా వచ్చి మీతో మాట్లాడా? ఎక్కడన్నా ఫోటోలు చూశారా మీరు? ఎక్కడన్నా కానీ పది మందితో మాట్లాడి సమస్యల పరిష్కారం చేసిన అలవాటు ఉందా? ముఖ్యమంత్రి వస్తున్నాడంటే నాకే ఆశ్చర్యం వేసేది. ముందు పరదాలు కట్టేసేవాళ్ళు. అక్కడి నుంచి ఆయన ఆకాశంలో తిరిగినా హెలికాప్టర్లో వచ్చినా కిందన చెట్లన్నీ నరికేసేవాళ్ళు. అంతేకాకుండా ఒక కర్ఫ్యూ వాతావరణం పెట్టేవాళ్ళు. బలవంతంగా డ్వాక్రా సంఘాలందరినీ లాక్కొచ్చేవాళ్ళు. ఇష్టమున్నా లేకపోయినా మీరు రావాలి, రాకపోతే రేషన్ కట్టు, పెన్షన్ కట్టు, నీళ్లు కూడా కట్టు అన్నమాట. బలవంతంగా మొబిలైజ్ చేసేవాళ్ళు. నేను టీవీల్లో చూసేవాడిని. మీరు ఇంటికి పోవాలి, సాయంత్రం అయితే పాలు పిండే పరిస్థితి వస్తుంది, పితికే పరిస్థితి వస్తుంది, వంట చేయాలి, మీరు పోవాలంటే పోనీయకుండా చుట్టూరు కందకాసు వేసేవాళ్ళు. నాకైతే అవన్నీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అందుకే అందరూ కలిసి ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పంతం పొంది మొన్న ఎన్నికల్లో చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదు అలాంటి విజయాన్ని సాధించి పెట్టారు. ఈరోజు ఇది ఒక కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో మేము ఒకటే నిర్ణయం చేసుకున్నాం. నేను గాని, మా మిత్రుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గాని, ఇంకో పక్కన బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానీ, ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి చూస్తే ఏ విధంగా పరిపాలనలో మార్పులు వచ్చాయో మీరే గుర్తుపెట్టుకోవాలి.
ఈ వంద రోజుల్లో నా అనుభవాలన్నీ ఒకసారి మాట్లాడతాను. ఈరోజు నేను వచ్చినప్పుడు మూడు ఇండ్లకి వెళ్ళాను. నేను వచ్చింది ఇక్కడికి నేరుగా మీ సమస్యలు తెలుసుకోవాలని, మీతో నేరుగా మాట్లాడాలని, సమస్యల్ని అర్థం చేసుకుని సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇప్పుడే మొట్టమొదటిసారిగా పటాస్ కజావలి ఇంటికి వెళ్ళాను. ఆయనకు ఒక తల్లి, అదే మరి ఇంకో పక్కన చూస్తే భార్య, భార్యతో సహా ఒక కూతురు, ఒక కొడుకు. ఆ బా తల్లికి నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నాం. మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నెలకు నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీకు కూడా అవసరాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ పెద్దమ్మ మాట్లాడింది, ఎంత బాగా మాట్లాడిందంటే, మా వాళ్ళు ఎంబీఏ చేశారు కానీ ఎంసీఏ చేశారు, పిహెచ్డి చేశారు, వాళ్ళిద్దరికంటే బ్రహ్మాండంగా మాట్లాడింది. నిజ జీవితంలో పిహెచ్డి చేసింది ఆవిడ. అలాంటివన్నీ కూడా మన అనుభవాలు మనం చూస్తా ఉంటే గ్రామాల్లో కూడా ఎప్పటికప్పుడు మీరు అధ్యయనం చేస్తున్నారు, మేమేం పనులు చేస్తున్నాం అవన్నీ చూస్తున్నారు, దానిపైన నిర్ణయం చేస్తున్నారు. కానీ నేను ఆలోచించింది ప్రతి ఒక్క ఇంటికి లాభం కలగాలని. నేను మొన్న మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి పింఛను పెంచాం. నేనే మొట్టమొదటిసారిగా పింఛన్లు పెట్టింది ఎన్టీ రామారావు గారు. ముప్పై ఐదు రూపాయలు పెట్టాడు ఆయన, దాన్ని డెబ్బై రూపాయలు చేశాను. ఆ తర్వాత రెండు రూపాయలు రెండు వందల రూపాయలు చేస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటేసారి ఐదేళ్లలో రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు. ఈరోజు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశాం. సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఈ ఊర్లో కూడా మీరు ఒకసారి చూస్తే చాలా మంది పింఛన్లు వచ్చేవాళ్ళు చూస్తా ఉంటే మూడు వందల తొంభై ఐదు మందికి పింఛన్లు వస్తున్నాయి. అంటే ఈరోజు మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్నారు, ఎనిమిది వందల యాభై ఒక్క ఇండ్లున్నాయి. కానీ అందులో రెండు ఇండ్లకు ఒక ఒక ఇంటికి పింఛన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది చాలా అంటే చాలదు, ఇంటింటికి అన్ని ఇవ్వాలనుకున్నాను. కానీ ఇంకా రాబోయే రోజుల్లో సంపద సృష్టిస్తే తప్ప ఆదాయాన్ని పెంచే మార్గం లేదు. అందుకని ఒకేసారి మీరు చూశారు, నేను ఒక హామీ ఇచ్చాను, ఏప్రిల్ నుంచి పింఛన్ ఇస్తానని చెప్పాను. ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి కూడా పింఛనిచ్చి ఒకేసారి ఏడు వేల రూపాయలు మీ